కూకట్పల్లిలో నటి ఐశ్వర్య రాజేష్ సందడి చేసింది. కూకట్పల్లి హైదర్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కనక వస్త్ర సిల్క్స్ వస్త్ర దుకాణాన్ని ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐశ్వర్య మాట్లాడారు. చీరలు అంటే తనకు ఎంతో ఇష్టమని, కంచిపట్టు సిల్క్ శారీస్ మిక్స్ గా ఉన్న చీరలు ధరించేందుకు ఆసక్తి కనపరుస్తానన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను చీరకట్టు ప్రతీకగా నిలుస్తోందన్నారు. అందరికీ అందుబాటులో ఉండే చీరలను తమ షోరూంలో అందుబాటులో ఉంచామని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. సో చాలా చాలా సంతోషంగా ఉంది. కనక వస్త్ర వాళ్ళ ఫస్ట్ బ్రాంచ్ కూకట్పల్లిలో లాంచ్ చేయడానికి నన్ను ఇన్వైట్ చేశారు. Wishing them all the success. Srinivas గారు, శేఖర్ గారు, Mister Vijay is here, Rohit and Pawan, వాళ్ళు ఫస్ట్ స్టోర్, I mean వాళ్ళ క్లోదింగ్ బ్రాండ్స్ లో ఇంతకు ముందు వచ్చి గోల్డ్ క్రియా జ్యువెలర్స్ కూడా స్టార్ట్ చేశారు. So very happy and wishing you, ఇది మీ మొదటి స్టోర్ కాబట్టి ఇంకా ఆల్ ఓవర్ the world మీరు చాలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much for all the love. మీరందరూ ఇంత లవ్ చూపించినందుకు చాలా చాలా సంతోషం.
సార్, అందరికీ నమస్కారం. కనకవస్త్ర సిల్క్స్ పిల్లర్ నెంబర్ 685 JN2 దగ్గర ఇవాళ గ్రాండ్ గా ఐశ్వర్య రాజేష్ గారి చేత లాంచ్ చేయబడిందండి. మా దగ్గర అన్ని రకాల పట్టు చీరలు మరియు ఫ్యాన్సీ ఆల్ వెరైటీ పట్టు, అన్ని రకాల చీరలు మన దగ్గర ఉంటాయి. వాటితో పాటు రెడీమేడ్ ఉంటాయి. కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
ఈ చీర కూడా వాళ్ళే నాకు ఇచ్చారు. చీర కొంటే ఇంకో పట్టు చీర ఫ్రీ అని.
14,500 చేస్తే gold coin, 9,000 gold coin, 14,500 చేస్తే గోల్డ్ కాయిన్ ఇస్తాము. ఇంకా 8,000, 9,400 చేస్తే సిల్వర్ కాయిన్ ఇస్తాం. ఇంకా offers 15%, 10,000 below, 20% off 10,000 above.